హే హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం పూల్ మఖానాతో స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నాము. ఇందుకోసం నేను బెల్లాన్ని అయితే ఇలా సన్నగా అంటే పలుచగా తురుముకోవాలి. చాలా బాగుంటుంది వర్క్ చేసేటప్పుడు సాటిస్ఫాక్షన్. ఇలా బెల్లం అయితే మెత్తగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అయిపోయాక ప్యాన్ మీద ఒక డ్రై ఫ్రూట్స్ అండి, పిస్తా, కాజు, బాదం వే వేయించుకోండి బాగా. ఈ ప్రాసెస్ అంతా ఓన్లీ టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో ప్రతి ఒక్కరూ చాలా నీట్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి, అర్థమైపోతుంది. ఇలా గోల్డెన్ ఫ్రై వచ్చేసాక తీసేయండి. మరి అదే ప్యాన్లోకి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాక కొంచెం బెల్లం మనం ఏదైతే తురుముకున్నామో, నేనైతే మకానాన్ని బట్టి బెల్లం వేసుకుంటున్నాను. ఎక్కడ కొలతలు చెప్పట్లేదు కాబట్టి మీరే చూసి వేసుకోండి, చూసుకోండి. దాని తర్వాత ఒక కొన్ని మకానాస్ అయితే వేసుకున్నాను. నేను ఈ కొన్నికే రెండు దగ్గర దగ్గర కాల్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి, తురుముకున్నాను. సో ఒక టూ త్రీ మినిట్స్కే బెల్లం అనేది ఇలా పాకంలాగా వచ్చేస్తుంది కదా. వచ్చేసాక మరి పక్కన మకానా అయితే ఏ దాంట్లో వేయించుకున్నామో దాంట్లోకి తెల్ల నువ్వులు, గసగసాలు ఉంటాయి కదా, అవి వేయించుకోవాలి. ఇవి మిక్సీకి వేసేసుకోండి పౌడర్ లాగా మెత్తగా. తర్వాత చెప్పాను కదా గసగసాలు నువ్వులు అని చెప్పేసి, సో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ చిట్పట్ చిట్పట్ అంటాయి నువ్వులు, అప్పుడు స్మెల్ అనేది మంచిగా ఉంటుంది. వెంటనే హీట్గా ఉన్నప్పుడే దీంట్లోకి వేసేయాలి. ఎందుకు హీట్గా ఉన్నప్పుడే వే వేసేయాలి అంటున్నానంటే, సో హీట్గా ఉన్నప్పుడు వేస్తే ఆ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, మిక్సీకి వేసేసుకొని వేసేసుకోవాలి. ఇదంతా ఓన్లీ టెన్ మినిట్స్ ప్రాసెస్లో అయినా అయిపోతుంది. కాబట్టి అయిపోయాక కలుపుకున్నాక మకానా కూడా వేయించుకోండి. నాకు దాంట్లో ఇలా తిప్పడం రాక నేను పెద్ద పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను దానిని. చూడండి గట్టిగా, ఇది గోరువెచ్చ కాదు, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ హీట్ పైనే వేడి చేయాలి, లేకుంటే గట్టిగా అతుక్కుపోతాయి మకానా అనేది. సో అందుకే హీట్గా ఉన్నప్పుడే చేసుకోవాలి, చల్లబడ్డాయి అనుకో రావు, గట్టిగా అతుక్కుపోతాయి. ఇలా ఒక్కోటి ఒక్కోటి విడదీసుకోండి. తీసుకున్నాక ఇవి ఒక జార్లోకి వేసుకోండి, ఒక నెల పాటు మీకు నిల్వ ఉంటాయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ముందు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను చేసిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అందుకోసమే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవాలి. చూడండి, వేడిగా ఉన్నప్పుడే నేనైతే జార్లోకి వేసుకుంటున్నాను. ఇవి వన్ మంత్ వరకు మనకు నిల్వ ఉంటాయండి. ఏ పెస్టిసైడ్స్ ఏవి కాకుండా, ఏ అసలు ఏ కెమికల్స్ లేని లేకోకుండా మనం పిల్లలకి మంచిగా ఇది హెల్తీ స్నాక్స్ అని చెప్పుకోవచ్చు. మకానా చాలా హెల్త్కి మంచిదండి. అందులో మనం బెల్లం వేసాం అంటే ఐరన్, కాల్షియం అంటే తెల్ల నువ్వులు, ఇంకా గసగసాలు, దాంట్లో ఎన్ని విటమిన్స్ ఎన్ని ఉంటాయో మీకు బాగా తెలుసు కదా. ఓకే then, ఇంకా ఎవరైనా మన మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేనైతే మకానాస్ మా వారికి ఇచ్చేసాను, తిన తినేసేయండి అని చెప్పేసి తిని సూపర్గా ఉన్నాయని చెప్పేశారు. సో రియల్లీ చెప్తున్నా, టేస్ట్ అయితే వేరే లెవెల్. నేను చెప్పినట్లు హీట్గా ఉన్నప్పుడే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. Okay then, bye.